మహా సువార్త కూటములు. సత్యవేడు నందు యేసుక్రీస్తుని ప్రేమ ప్రేమ సంఘము నడిపించు మహా సువార్త కూటములు. తిరుపతి జిల్లా సత్యవేడు నందు 23, 24, 25 మే 2025 శుక్రవారం, శనివారం, ఆదివారం రోజున బాబూజీనగర్ ఉచిత పశువుల ఆసుపత్రి సమీపమునందు యేసుక్రీస్తుని ప్రేమ ప్రేమ సంఘం నడిపించు మహా సువార్త కూటములు 3 రోజులు సాయంత్రం 6 గంటల నుండి ప్రారంభం కానుంది. ప్రత్యేక ప్రసంగికులు డాక్టర్ ఎం హబేల్ అన్బరసన్, యేసుక్రీస్తుని ప్రేమ సంఘము పేరంటూర్, ఎన్ఎస్ రమేష్ బన్నా, తమిళ సినిమా నిర్మాత మరియు నటుడు, చెన్నై, శాంతి గణేష్, శాంతి సరల్ మినిస్ట్రీస్, తమిళ సినిమా నటురాలు, Chennai, doctor Paul Cladson, Jerusha Cladson, MBBS, యేసుక్రీస్తుని ప్రేమ సంఘము, Chennai, doctor M Daniel Raju, Starry Golda Sharon technological seminary, Tambaram, pastor TM David, యేసుక్రీస్తుని పరిచర్యలు సంఘము, తారాక్షి వీళ్ళు ప్రత్యేక ప్రసంగికులు చేస్తారు. ప్రత్యేక సంగీతములు విజయన్ శామువేల్, రాజామణి తారాక్షి, డార్తీ శశికుమార్, అంబేద్కర్ నగర్, ఊత్తుకోట, దేబోరాజ్ పేరంటూరు, మగేష్ సత్యవేడు. కుటుంబంగా రండి, ఆశీర్వాదం తీసుకొని సంతోషంగా తిరిగి వెళ్ళండి. అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. జీసస్ మినిస్ట్రీస్ అడ్మిన్స్. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9629733212.